Now the call is, నేను ఎక్కడికో వెళ్ళిపోవాలి అన్నటువంటి ఈ ఆత్రం ఏదైతే ఉందో, ఇదంతా మాయా, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను అనేటటువంటి ఆత్రం ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి, ఈ ప్రపంచాన్ని నేను ఏ విధంగా ఈ నియోప్లెటనిస్టిక్ ఎస్కేపిజం ను విడిచిపెట్టి ఏ విధంగా నేను ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారాలి, ఇక్కడున్నటువంటి సంబంధాలపైన ఫోకస్. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం let me invite you to look into this world with this idea or with this ideology that your God or నీ ప్రభువు, నీ రాజు, ఆయనకు నువ్వంటే ఇష్టం, నీ శరీరం అంటే ఇష్టం, ఆయన నిన్ను రూపొందించిన రూపురేఖలు ఆయనకి ఇష్టం, ఆయనకు నువ్వంటే చాలా ముద్దు, నీ సంబంధాలు ఇష్టం, నీ ప్రేమ ఇష్టం, నీ కుటుంబం ఇష్టం, నీ సమాజం ఇష్టం. ఆయన చేసినటువంటి ఈ భూమి ఆకాశములు అనే సృష్టిని ఆయన మంచిది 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 అన్నాడు. అందులో నిన్ను చాలా మంచిదిగా ఉంచాడు. మహిమతో నిన్ను ఆయన అలంకరించాడు. ఎక్కడో అమెరికా దేశంలో ఉన్నాం, బాబాయ్ ఎలా ఉన్నాడు, చిన్నమ్మ ఎలా ఉంది, అమ్మ ఎలా ఉందో, నాన్న ఎలా ఉన్నాడో, నా సంపాదన ఓకే బాగానే ఉంది, మరి నా సంబంధాల పరిస్థితి ఏమిటి? నా ఉద్యోగం బాగానే ఉంది, మరి నా ఊరు ఎలా ఉంది? నా ఇక్కడ సిటిజన్షిప్ బాగానే ఉంది, మరి అక్కడ ఉన్నటువంటి నా బాధ్యతలు ఏమయ్యాయి? Let this twenty twenty-five be a um, invitation to you to live a global citizen's life. ఈ విశ్వైక ఈ విశ్వైక లేకపోతే విశ్వమానవ సమాజములో భాగమైన నీవు నీ పొరుగువాడిని ప్రేమించగలిగే హృదయం, నీ సొంత వారి కోసం పరితపించే హృదయం, నీ సంబంధాల కోసం ప్రాకులాడే హృదయం, ఒకరిని ఆశీర్వదించటానికి నీ గుప్పిళ్ళు విప్పే హృదయం, నీ జేబులలో నుండి నీ సంఘానికి, నీ సమాజానికి, నీ కోసం పరితపిస్తున్నటువంటి నీ నాయకుల కోసం నీ గుప్పిలి విప్పి ఆశీర్వదించగలిగే హృదయం. ఇదంతా కాదు, నేను ఎక్కడికో వెళ్ళిపోవాలి అన్న మతపరమైన ఆలోచనను, నియోప్లెటనిస్టిక్ ఐడియాలజీని విడిచిపెట్టి ఇక్కడ పెట్టుబడి పెట్టేటటువంటి ఆలోచన, నీ పొరుగువాడిపైన పెట్టుబడి, నీ సొంత వాడిపైన పెట్టుబడి. నేను ఒకరికి ఒక పదకొండు సంవత్సరాలు ఏమీ లేనప్పుడు, ఏ ఉద్యోగం లేనప్పుడు నేను పట్టుకొచ్చి ఉద్యోగం ఇచ్చి పెంచి పెద్ద చేసి ఆయన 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 రక్షింపబడిన సమయం నుంచి కూడా ఆయనకు తోడుగా ఉంటూ నిలబెట్టి నా కంపెనీలో కొంచెం షేర్ ఇచ్చి ఆయన నిలబెడితే, ఒకానొక రోజు ఏం జరిగింది అని అంటే, ఆల్ ఆఫ్ ఎ సడన్ నాకు తెలియకుండా నా క్లయింట్ దగ్గర he went and you know joined, started working, and that hurted my business a lot. ఇలాంటి వారు ఉంటారు, ఇలాంటి సంబంధాలు ఉంటాయి.
కానీ that doesn't give me any warranty to hate him. That doesn't give me any warranty or any warrant to reject helping others. ఈ రెండు వేల ఇరవై ఐదు మీరు అలాంటి బ్యాక్ స్టాబింగ్ గుండా, మీ బ్యాక్ బైటింగ్ గుండా, మీ వెనకే గోతులు తవ్వుతున్న వారిని చూసి నిరుత్సాహపడకుండా, there is still hope in this world. ఒక వ్యాపారంలో నీకు వచ్చినటువంటి ఒడిదుడుకులు, ఒక పనిలో నీకు వచ్చిన నీకు ఎదురైనటువంటి సవాళ్లు మిమ్మల్ని వెనక్కి గుంజకుండా, ఈ ప్రపంచాన్ని దేవుడు నూతన పరుస్తున్నాడు, అందులో నేను ఒక ఛానల్ అన్నటువంటి దృఢ నిశ్చయంతో మీరు ముందుకెళ్ళాలి. ఆ వాగ్దానాన్ని మీరు తీసుకోవాలి అని ఆశపడుతున్నాను. Because ఎందుకు అనంటే నిన్నటి నుంచి మనం చూస్తున్నట్టుగా He is making everything new. ఆయన అన్నిటినీ సమస్తాన్ని నూతన పరుస్తున్నాడు. అందులో నువ్వు ఉన్నావు, నీ వ్యాపారం ఉంది, నీ ఉద్యోగం ఉంది, నీ అమెరికా డ్రీమ్ ఉంది, నీ ఇండియా రూట్స్ ఉన్నాయి. Everything is there. ప్రతి ఒక్కటిని ఆయన నూతన పరుస్తున్నాడు. ఇది రెండవ గుదిబండ. మూడవ గుదిబండ బాధ్యత లేని భక్తి. మొదటిది మతపరమైనటువంటి ఆలోచన విధానం, రెండవది ఎక్కడికో వెళ్ళిపోవాలన్న ఆత్రం, మూడవది బాధ్యత లేని భక్తి. కొన్నిసార్లు మనం నమ్ముకున్నటువంటి, మనం చేస్తున్నటువంటి భక్తి మనల్ని వాగ్దానాలు తీసుకోకుండా చేస్తుంది. భక్తి మంచిదే, ఆరాధన మంచిది, చప్పట్లు కొట్టడం మంచిది, సంగీతం మంచిది, నృత్యం నాట్యం మంచిది, ఇవన్నీ మంచివే. కానీ ఇవన్నీ బాధ్యతతో ఉండాలి, ట్రాన్స్పరెంట్ బాధ్యత. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం I will encourage all of you, మిమ్మల్ని అందరినీ నాతో నన్ను కూడా ప్రోత్సహించటం ఏమిటి అని అంటే బాధ్యత కలిగి ఉండండి. నీ బాధ్యత నువ్వు వస్తున్నటువంటి స్థానిక సంఘంలో ఏంటి? నీ బాధ్యత నీ కుటుంబం పట్ల ఏమిటి? నీ బాధ్యత నువ్వు నివసిస్తున్న నీ నైబర్హుడ్ పట్ల ఏమిటి? నువ్వు ఉంటున్నటువంటి నీ నైబర్హుడ్లో నీ పక్కింటి వాడి పేరన్నా తెలుసా నీకు? నీ నైబర్హుడ్లో ఎన్ని పీపుల్ గ్రూప్స్ బ్రతుకుతున్నాయి అన్న ఆలోచన స్పృహ నీకుందా? నీ నైబర్హుడ్లో జరుగుతున్న బిజినెసెస్ పట్ల నీ బాధ్యత, ఈ దేశపు ఎకానమీ పట్ల నీ బాధ్యత, కొత్తగా వచ్చినటువంటి ఒక ఇండియా ఇండియా నుంచి వచ్చిన ఒక స్టూడెంట్ పట్ల నీకు బాధ్యత. నువ్వు కొత్తగా వచ్చినప్పుడు నీకు వాక్యోపదేశము చేసి నీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి విశ్వాస ఫలమును శ్రద్ధగా అనుసరించుము అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం చెప్తుంది ఏడో వచనంలో. That's a commandment. So somebody invested in your life as a responsibility.
Would you like to take any a commitment or ఈ గుదిబండ, నాకు బాధ్యత లేదు, నాకు భక్తి ఉంటే చాలు, వస్తాను, పదిసార్లు బైబిల్ చదువుతాను, చప్పట్లు కొడతాను, నేను పాటలు పాడతాను, ఇంటికి వెళ్ళిపోతాను అన్నటువంటి జీవితం నుంచి బాధ్యతాపరమైన జీవితం. Would you like to take a commitment like that? ఈ మూడు గుదిబండలు విడిచిపెడితే there are three commitments that you need to take tonight, this morning. మూడు కమిట్మెంట్స్ మీరు తీసుకోవాలి. నేను తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇది నాకు ఉపయోగపడింది. ఈ రిలీజియస్ మైండ్ సెట్ను విడిచిపెడితే మొట్టమొదటిగా మీరు తీసుకోవాల్సినటువంటి కమిట్మెంట్ are calling ఏమిటి అని అంటే, కాల్ టు పార్టిసిపేట్ ఇన్ ఒక, లేకపోతే సత్యవాక్ ప్రత్యక్షత అని దీన్ని పిలుస్తాను నేను. Commitment to the revelation of truth of God. మీ చేతిలో ఉన్న అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం ఒకసారి ఎత్తి చూపిస్తారా? మీ దగ్గర ఉంటే, ఫోన్స్ ఉంటే ఫోన్స్ చూపించండి, పర్లేదు. Commitment to this book, commitment to the truth that this book brings in your life. మీతోనే కాదు, ఒక్కసారి నేను ఒక ఫ్లాష్ బ్యాక్కు వెళతాను. మీ కళ్ళ ముందు ఇలా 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 గింగిరాలు తిరగాలి, పాత రోజుల్లో విఠలాచార్య సినిమా టైప్లో. అరవై రోజులు కట్ చేస్తే, అరవై సంవత్సరాలు కట్ చేస్తే, లేకపోతే ఒక డెబ్బై సంవత్సరాలు కట్ చేస్తే, మనలో అనేకులు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మనము లూథరన్ సంఘాలు, అలాగే బ్యాప్టిస్ట్ సంఘాలు, అలాగే మెథడిస్ట్ సంఘాలు, అలాగే యాంగ్లికన్ సంఘాలు, ఎస్పీసీకే వారు, ఎస్పీజీ వారు, ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము యొక్క దేవుని ముఖకాంతిని ఏ విధంగా మన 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 మధ్యకు తీసుకొచ్చారు అనంటే బాధ్యత కలిగి తీసుకొచ్చారు. నువ్వు చస్తే పరలోకం పోతావా నరకం పోతావా అనేటటువంటి ప్రశ్న దగ్గర ఆగకుండా నీ జీవితాన్ని ఎలా బాగు చేయాలి అన్న ఆలోచన. అలెగ్జాండర్ డఫ్ మన దేశానికి వచ్చినప్పుడు he influenced the he influenced Lord Macaulay. Macaulay అనేటటువంటి ఒక వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేయటం కారణం చేత ఈరోజు మీరు ఇక్కడ అమెరికాలో ఉన్నారు. The reason ఈరోజు మీరు అమెరికాలో ఉండి వ్యాపారం చేయగలిగి, ఉద్యోగం చేయగలిగి, హెచ్ వన్ బీలు తెచ్చుకుని, జీసీలు తెచ్చుకుని సిటిజన్స్ అవుతున్నారు అని అంటే the only reason is Alexander Duff, a missionary to India. ఆయన వచ్చి లార్డ్ మెకాలేని ప్రభావితం చేసి అందరికీ చదువు, అందరికీ విద్య, ఆ విద్య ఆంగ్ల భాషలో ఉండాలి అన్నటువంటి ఒక చట్టాన్ని చేశాడు. It is not just some preaching, teaching, but it is influencing law makers, influencing the influencers. ఆ పని ఈ అరవై ఆరు పుస్తకాలున్నటువంటి బైబిల్ గ్రంథము యొక్క నవీనీకరణ, నూతన పరచటం అనేటటువంటి పనిలో అలెగ్జాండర్ డఫ్ పాల్గొన్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారు.
ఇంకొక ఉదాహరణ, రాజమండ్రి ప్రాంతంలో వరదలు వస్తే కొట్టుకుపోయేటటువంటి గ్రామాలు కొన్ని వందలు, కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రజలు చనిపోయారు. ఆ సమయంలో గుర్రం వేసుకుని తిరిగినటువంటి ఒక సాధారణమైన బ్రిటిష్ జనరల్, ఆ జనరల్ ఆయనకు బాధ్యత ఏమిటి అనంటే, ఈ భూమిని, తెలుగు ప్రజలను ఆయన ప్రేమించి ఆయన అన్నాడు, ఒక క్రైస్తవునిగా నా కాళ్ల క్రింద ఇంత మంచి నీరు కొట్టుకొని పోవటమే కాకుండా ఇన్ని గ్రామాలను కొట్టుకు తీసుకెళ్ళిపోతూ ఉంటే నేను ఎలా గుండె మీద చేసుకుని నిద్రపోవాలి అని ఆలోచించి పైన బంగాల్ ప్రాంతం నుంచి కింద మెడ్రాస్ వరకు ఆయన గుర్రం మీద తిరిగి పల్లం ఎలా ఉంది, నీళ్లు ఎలా వస్తున్నాయి అన్న స్టడీ చేసిన తర్వాత ధవళేశ్వరం దగ్గర ఒక బ్యారేజ్ కట్టాడు. దాని కారణంగా వరద బాధితులు అయినటువంటి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఈరోజు ఆ మట్టి తీసుకుని వెళ్ళి ఏ ల్యాబొరేటరీలో ఇచ్చినా కానీ భారతదేశంలో ఉండేటటువంటి అతి సుభిక్షమైన, అతి సారవంతమైన, అతి శ్రేష్టమైన నేలగా చెప్తారు. కారణం ఏంటి అంటే ఒక్క మనిషి చూసిన విజన్. ఆ విజన్ ఏంటి అని అంటే, I love my people, I love Telugu people. That's the reason మీరు విడిచి వచ్చినటువంటి మీ కుటుంబాలు సుభిక్షంగా ఉన్నాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. గుంటూరు కూగ్లర్ హాస్పిటల్గా, గుంటూరు కూగ్లర్ హాస్పిటల్ కట్టి కట్టింది ఎవరో మీకు ఎవరికైనా తెలుసా? ఏలూరులో ఉన్నటువంటి రాయ్ బహదూర్ గారు. ఎందుకు, ఎలా జరిగింది అది అని అంటే, ఈ దేశం నుంచి తెలుగు ప్రజలంటే నాకు ఇష్టం, నేను వెళ్ళి పరిచర్య చేస్తాను, నవీనీకరించే దేవునితో కలిసి పనిచేయటం కోసం నేను వెళతాను అని ఒక ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంటే అప్లై చేస్తే ఆ ఏజెన్సీ వాళ్ళు అన్నారు, లేదు లేదు, మా దగ్గర డాక్టర్గా పనిచేయటానికి మేము అంత శాలరీలు ఇవ్వలేము, నువ్వు డాక్టర్ అని అంటే, ఈమన్నది డాక్టర్ కాకపోయినా పర్వాలేదు, నేను టీచర్గా వస్తాను. ఆ రోజుల్లో జనానా మిషన్ అని ఒకటి ఉండేది లూథరన్ సంఘాల్లో. జనానా మిషన్ ఏం చేస్తుంది అని అంటే, ఉన్నత వర్గాలకు చెందినటువంటి స్త్రీలు బయటికి రారు కాబట్టి వారింటికే, వారి ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళకి చదువు చెప్పేది. ఈమె జనానా మిషన్లో నేను పా నేను పాలిభాగస్తురాలు అవుతాను అని చెప్పి అప్లికేషన్ పెడితే, తక్కువ శాలరీకి మీరు పని చేయగలరా డాక్టర్ కదా అంటే, పర్వాలేదు, నా పిలుపు తెలుగు ప్రజలు అని చెప్పి ఆమె తెలుగు ప్రజలకు వచ్చి అట్టడుగు వర్గాలున్నటువంటి తెలుగు ప్రజల మధ్య తిని తినక వారిళ్లలో వారి గుడిసెల్లో వారితో ఉంటూ ఆమె కడుపు కట్టుకుని వారికి సేవ పరిచర్య చేస్తూ ఉంటే ఆమె డాక్టర్ అన్న విషయం తెలుసుకుని రావు బహదూర్ గారు పిలిచారు. ఆయమ్మ మీరు రండి, మీరు డాక్టర్ అట కదా, నా నా భార్య ప్రసూతిలో ఉంది, ఆమెకు ఏదో సమస్య ఉంది, ఆమెకు తట్టుకోలేకపోతుంది, సహాయం చేయండి అంటే ఆరు నెలలు వారింటికి ప్రతిరోజు వెళ్ళి ఆమె సేవ చేసింది. ఆమె వాళ్ళ ఇంటికి వెళుతుంది, ఇంటికి వెళ్ళి బయటకు వచ్చే వరకు తెల్లటి వస్త్రాలు ధరించుకున్న ఈ డాక్టర్ గారు వెనక, అంటే వి దాన్ని ఏమంటారు, హిప్ భాగంలో పసుపు కనిపించేది. ఏంటి ఇది పసుపు కనిపిస్తుంది ప్రతిరోజు అని ఆలోచించి ఒకరోజు బయటకు ఆలు పెట్టక ముందు వెనక్కి తిరిగి చూస్తే పసుపు నీళ్లు చల్లుతున్నారు.
మ్లేచ్ఛ జాతికి చెందినటువంటి ఈ స్త్రీ మా ఇంటికి వచ్చింది కాబట్టి క్షత్రియ వర్గానికి చెందినటువంటి మేము మైలపడిపోయాం, ఇప్పుడు ఈ పసుపు నీళ్ల ద్వారా మమ్మల్ని మేము శుద్ధీకరించుకుంటాం అన్నటువంటి ఈ పాత ఆలోచనను క్రీస్తు నవీనీకరిస్తున్నాడు. సమాజములను నవీకరించే పనిలో కూగ్లర్ను వాడుకున్నాడు. ఆమె అన్నది, మీరు నన్ను ఎంత హ్యూమిలియేట్ చేసినా సరే, నేను మ్లేచ్ఛురాలని అని నువ్వు అన్నా సరే, I will not stop loving you. She embraced that humility. ఆమె వచ్చింది, పండంటి బిడ్డను కనేలా సహాయం చేసింది. ఆ తర్వాత రావు బహదూరే ముందుకొచ్చి యాభై పడకలకు అవసరమైనటువంటి ఆసుపత్రి, మొట్టమొదటి ప్రసూతి ఆసుపత్రి గుంటూరులో కట్టించడానికి స్థలం ఇచ్చింది ఆయనే. That is how you influence the world and you be part of making this world new. విద్యా విధానాన్ని నూతనపరచటం, వైద్య విధానాన్ని నూతనపరచటం, ట్రాన్స్పోర్టేషన్ నూతనపరచటం, భారతదేశంలోకి వచ్చినటువంటి అనేకమైనటువంటి movements, equal justice to all seventeen seventy three we brought it, మనం తెచ్చిందే. పదిహేడు వందల తొంభై ఐదు రైట్ టు ప్రాపర్టీ మనం తెచ్చిందే. పద్దెనిమిది వందల ఏడు abolition of slavery act, William Wilberforce గారు ఆనాడున్నటువంటి లండన్ హౌస్ ఆఫ్ కామన్స్ లో కూర్చుని నిలబడుకుని మాట్లాడితే అందరూ నోటి మీద వేలేసుకున్నారు. కారణం ఏమిటి అని అంటే the passion to be part of renewing this world, renewing this world. దేవుడు సమస్తాన్ని నూతన పరుస్తున్నాడు. ఆ వాగ్దానంలో మీరు నిన్న రాత్రి తీసుకున్నటువంటి వాగ్దానాలు ఒక చిన్న భాగం. అయితే ఈ కమిట్మెంట్స్ చాలా ముఖ్యం. సత్యవాక్ దర్శనం అనేటటువంటి కమిట్మెంట్, మీరెత్తి చూపించినటువంటి వాక్య భాగం ఇచ్చేటటువంటి విశాలమైన దృక్పథానికి కమిట్మెంట్. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో నువ్వు నువ్వు పెండ్లి చేసుకుంటే నీ భార్యను బ్రాహ్మణుల దగ్గర పడుకోబెట్టడానికి అవసరం లేదు మూడు రాత్రుళ్ళు అని చెప్పినటువంటి చట్టం పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో మనం చేశాం. పద్దెనిమిది వందల ముప్పైలో హ్యూమన్ సాక్రిఫైస్, మీ పిల్లలను లేకపోతే పెద్దవాళ్లను ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు కొనుక్కొని వచ్చి చంపేవాళ్ళు, ఆ దాన్ని అలా చేయటానికి వీలు లేదు అని చట్టం చేసింది మనం. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో శూద్రులకు కూర్చునే హక్కు, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో చిన్న పిల్లల యొక్క పెండ్లిళ్ళు చెయ్యకూడదు అన్నటువంటి చట్టం, పంతొమ్మిది వందల పదమూడులో రైట్ టు ఎడ్యుకేషన్, ఇంతకుముందు నేను చెప్పినట్లు అలెగ్జాండర్ డఫ్, తర్వాత బ్రెస్ట్ ట్యాక్స్, డారా యాక్ట్, ఇలా చూసుకుంటూ పోతే నేడు భారతదేశం ఏదైతే ఉందో అది వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత క్రైస్తవ మిషనరీలు క్రీస్తు రాజ్య స్థాపనలో భాగస్థులై మీరెత్తి చూపించినటువంటి ఈ అరవై ఆరు పుస్తకాలున్న బైబిల్ గ్రంథం యొక్క సారాంశాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రపంచాన్ని నూతన పరిచేటటువంటి ఈ ఉద్యమంలోనికి, విశ్వ మానవ సమాజం అనే ఉద్యమంలోనికి, విశ్వ ఏక సమాజం అనే ఉద్యమంలోనికి, మనమంతా ఒక్క శరీరం అన్నటువంటి ఉద్యమంలోనికి, నిన్న మనం విరిచినటువంటి శరీరం, నిన్న మనం పుచ్చుకున్నటువంటి ఆయన రక్తం, మనలో ప్రవహించేది ఒకే రక్తం, మనమందరము ఒక్క శరీరం అన్నటువంటి విశాల దృక్పథానికి వచ్చారు కాబట్టి now we are all reaping the fruit of that. అయితే అక్కడితో ఆగిపోవటానికి వీల్లేదు, అక్కడితో ఆగిపోవటానికి వీల్లేదు. There are three things, three commitments that you need to make. Number one, commitment to this truth of revelation from Jesus Christ. రెండవది, commitment to commitment to his kingdom, లేకపోతే ఫర్ his Kingdom, పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం పట్ల కమిట్మెంట్. నేను దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై నాలుగు ప్లస్ రెండు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం నేను ఒకరోజు బ్యాప్టిస్ట్ సంఘంలో ఉన్నటువంటి ఒక ప్రేయర్, దాన్ని ఏమంటారు, ప్రేయర్ టవర్ అని పిలిచేవారు ఆ రోజుల్లో, కి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే నేను కళ్ళు తెరుచుకునే ప్రార్థన చేస్తాను జనరల్గా. ఆకాశం తెరవబడటం, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దర్శనం, ఆయన చేతులు ఇలా బారుగా చాచుంటే అనేకులు టోపీలు పెట్టుకుని తెల్లటి వస్త్ర వస్త్రాలలో ఆయనలోనికి పరిగెడుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత నేను ఒక స్వరం విన్నాను, నువ్వు ఉత్తర భారతదేశానికి వెళ్ళాలని. ఆ స్వరం వినే సమయంలో నేను పరిశుద్ధాత్ముని చేత నింపబడ్డాను. నింపబడినటువంటి నా జీవితం, నేను నా నేను తన్మయత్వంలో ఉన్నాను. ఆ అనుభవం నేను ఎప్పటికీ మర్చిపోలేనిది, ఈ రోజుకు మర్చిపోలేనిది. కానీ అప్పుడెప్పుడో ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి, లేకపోతే ఇరవై ఆరు సంవత్సరాల క్రితం జరిగినటువంటి అనుభవానికి మాత్రమే ఆగటం కాదు. నా commitment to the voice that I heard, ఆ కమిట్మెంట్ రెన్యూవల్ ఆఫ్ కమిట్మెంట్గా ఉండాలి. ప్రతి క్షణం, ప్రతి చోట, నేను వెళ్ళిన ప్రతి ఊర్లో, అది ఇందోర్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, అట్లాంటా కానివ్వండి, డాలస్ కానివ్వండి, లాస్ ఏంజలస్ కానివ్వండి, షికాగో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే పరిశుద్ధాత్ముని యొక్క శక్తి, పరిశుద్ధాత్ముని దగ్గర పొందేటటువంటి శక్తి పట్ల కమిట్మెంట్. మతం విడిచిపెట్టాలి అని అంటే మొదటిగా వాక్యం యొక్క వాక్యం పట్ల కమిట్మెంట్. మతం నుంచి బయటపడాలి అని అంటే రెండవదిగా పరిశుద్ధాత్మునికి కమిట్మెంట్. ఆయన మీకు ఇచ్చేటటువంటి ఆ మెల్లని సన్నని స్వరం పట్ల కమిట్మెంట్. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొట్టమొదటి దినాన నేను ఈ కమిట్మెంట్ చేసుకుంటున్నాను, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధాత్మకు కమిట్మెంట్ ఇవ్వండి. పరిశుద్ధాత్ముని యొక్క అనుభవానికి కమిట్మెంట్ ఇవ్వండి. ఈ అనుభవం దుకాణం పెట్టదు. నీకు కొడుకు పుడతాడా, కూతురు కూతురు పుడుతుందా, నువ్వు ఎర్ర చీర కట్టుకుంటావా, తెల్ల చీర కట్టుకుంటావా, రేపు మీ ఇంట్లో టెంకాయ వండుతావా, వంకాయ వండుతావా, ఇవి చెప్పటం కోసం కాదు పరిశుద్ధాత్ముని యొక్క పని. పరిశుద్ధాత్ముని యొక్క పని దేవుని దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో వేరు వేరు రకాలుగా వచ్చేటటువంటి రాజులు వారి రాజ్యాలలో ఆ ఆ నేపథ్యంలో మధ్యలో ఒక మాట ఉంటుంది, కానీ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని యొక్క నూతన కార్యంలో భాగస్థులవ్వాలి అని అంటే you need to have the power of Holy Spirit. అది నీ సొంతంగా నీ సొంత శక్తితో కుదరదు, నీ డబ్బుతో కుదరదు, నీ ఇన్ఫ్లుయెన్స్తో కుదరదు, నీ ఎలక్వెన్స్తో కుదరదు, నీ కులంతో కుదరదు, నీ మతంతో కుదరదు, నీకున్న టాలెంట్స్తో కుదరదు. నువ్వు నిజంగా దేవుడు చేస్తున్నటువంటి ఈ దేవుడు చేసిన ఈ వాగ్దానంలో భాగస్థుడివై తిరగాలి అని అంటే receive, invite and be filled with the power of Holy Spirit. పరిశుద్ధాత్ముని యొక్క శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు పరిశుద్ధాత్ముని యొక్క వరముల చేత నింపబడతారు. పరిశుద్ధాత్ముని యొక్క ఫలమును మీరు మీ జీవితంలో చూపిస్తారు. ఫలము లేని వరములు వ్యర్థం. ఫలము లేని వరములు వ్యర్థం. వరములు లేని ఓన్లీ ఫలం చూపించటం అది కేవలం సెల్ఫ్ రైచియస్నెస్. ఈ balance, if you can strike the balance of maintaining the power of God by exercising the fruit of the Holy Spirit and using the gifts of the Holy Spirit to bless the world. మీరు పనిచేసే చోట, మీ కుటుంబంలో, మీ నైబర్హుడ్లో, మీ సంఘంలో పరిశుద్ధాత్ముని యొక్క శక్తి, పరిశుద్ధాత్ముని యొక్క సామర్థ్యం చేత ఉపయోగింపబడితే మీ సేవకునికి, మీ సేవకురాలికి, మీ సాటి విశ్వాసులకు, మీ తోటి కలీగ్స్కి అందరికీ ఉపయోగపడతారు. Walk in the freedom of spirit in twenty twenty five. మూడవ కమిట్మెంట్ చాలా ముఖ్యమైనటువంటి కమిట్మెంట్. ఈ రెండు ఉండి కూడా మత ఛాందసవాదంలో ఉండే అవకాశం ఉంది. వాక్యం పట్ల కమిట్మెంట్ ఉండి పరిశుద్ధాత్ముని చేత నింపబడిన తర్వాత కూడా మతంలోనే బ్రతికే అవకాశం ఉంది. మతం అనే చట్రంలో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఈ మూడవ కమిట్మెంట్ చాలా అవసరం. అదేమిటి అని అంటే రాజ్య స్థాపన మరియు విస్తరణ. నిన్న మనం మాట్లాడుకున్న దానికి సారాంశం ఇది. దేవుడు చేస్తున్నటువంటి, దేవుడు భూమి మీద చేస్తున్న ఈ ఈ నవీనీకరణ, నూతన పరచటం అనే ఉద్యమములో భాగమవుతాను అన్నటువంటి కమిట్మెంట్.
చాలామంది క్రైస్తవులు ఇక్కడే వెనుకబడతారు. చాలామంది క్రైస్తవ కుటుంబాలు తీసుకునేంత వరకే ఇష్టపడతాయి. పరిశుద్ధాత్మని పొందుతాను, వాక్యమును పొందుతాను, ఆశీర్వాదం పొందుతాను, పొందేంత వరకే లిమిట్ అవుతారు. దాన్నే మతం అని పిలుస్తారు. కానీ పరిశుద్ధాత్మ దేవుని పొందుకుని దేవుని యొక్క వాక్యము వాక్య ఆ లార్జర్ స్కోప్ను అర్థం చేసుకున్న తర్వాత ఎక్స్పెక్టేషన్ ఏమిటి అని అంటే దేవుని రాజ్యం. దేవుని రాజ్యం మూడు చేస్తే సాధ్యమవుతుంది. ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను. దేవుని రాజ్యం మూడిటి ద్వారా సాధ్యం అవుతుంది. నేను మొదటగా మీకు నిన్న గుర్తు చేసినట్లుగా నిమ్రోదు సమయం తర్వాత మెసపటోమియా, ఆ తర్వాత ఐగుప్తు, ఆ తర్వాత ఇశ్రాయేలు, ఆ తర్వాత బబులోను. బబులోనును దేవుడు బబులోను సమయంలో దానియేలుకు గుర్తు చేసినటువంటి ఒక విశాలమైనటువంటి ఆయన ఆలోచన, నేను ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాను, అది ఎప్పటికీ సమసిపోనటువంటి రాజ్యం, స్థిరంగా ఉండే రాజ్యం. రెండు దినములైన తర్వాత ఆయన మన మనలను బ్రతికిస్తాడు. మూడవ దినమున యెహోవా సముఖమందు ఆయన ముఖకాంతి అందు ఎల్లప్పుడూ స్థిరంగా ఉండటం కోసం మనల్ని ఆయన స్థిరపరుస్తాడు అని చెప్పిన మాట, ఏ చేతి సహాయము లేకుండా తీయబడినటువంటి రాయి ఇంతై ఇంతింతై మహాపర్వతమై రాజమండ్రిలో మహాపర్వతమై విజయవాడలో, కడపలో, కలసపాడులో, నంద్యాలలో, ఆంధ్ర రాష్ట్రమంతా, తెలంగాణ రాష్ట్రమంతా అది అది మహాపర్వతమై అట్లాంటి వరకు రావడానికి గల కారణం ఏమిటి అని అంటే దేవుడిచ్చిన దేవుడు చేసిన ఈ వాగ్దానము యొక్క పవర్ ఆయన బబులోను వరకు ఆపకుండా అక్కడ నుంచి గ్రెకో రోమన్ ఎంపైర్ దగ్గరకు వచ్చాడు. గ్రెకో రోమన్ ఎంపైర్ యొక్క ప్రతినిధి అయినటువంటి పిలాతు, ఆ పిలాతు ఎదుట నిలబడి యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా అంటే ఎస్ నువ్వు అన్నట్లే అని చెప్పి నా రాజ్యం ఎప్పటికీ ఉంటుంది. కానీ అది నువ్వు అనుకుంటున్నట్లు కత్తితోనో బాంబులేయడం ద్వారానో అవతల వాడిపైన ఆపరేషన్ చేయడం ద్వారానో డామినేట్ చేయడం ద్వారానో కాదు. There are three things in my kingdom. Paul అంటాడు మూడున్నాయి. It is the purpose of Christ అయిపోయింది, the purpose of Christian. As as Christians మన పర్పస్ ఏంటి? Righteousness, peace and joy in the Holy Ghost. That is the kingdom of God. నీతియు సమాధానమును పరిశుద్ధాత్మనందలి ఆనందం, ఇది దేవుని రాజ్యం. It is not about systems of you know governance. It is not systems of politics. It is not systems of economy. ఇవన్నిటిలో కూడా మీరు ఏ సిస్టంలో ఏ ఏ స్ఫియర్ ఆఫ్ సొసైటీలో ఉన్నారో అక్కడ రైచియస్నెస్, అక్కడ పీస్, అక్కడ జాయ్ ఇన్ హోలీ గోస్ట్ నువ్వు తీసుకుని వెళ్ళగలగటం. అలా చేయటానికి మతంలో ప్రవక్తను మీకా ప్రవక్తను అడిగారు, అయ్యా మరి ఏం తీసుకొని వచ్చి నేను యెహోవా దగ్గరికి రావాలి? పోనీ నేను నదులంతా తైలం తీసుకొని వచ్చైనా, లేకపోతే నా కొడుకు నా జ్యేష్ఠపుత్రుని ఇచ్చైనా, పోనీ నా కోడల్ని ఇచ్చైనా, నా గేదెలను ఇచ్చైనా, నా పంట ఇచ్చైనా అని అడుగుతూ ఉంటే ఇవన్నీ ఎవరు అడుగుతారు? మొలెకు అడుగుతాడు, బయలు అడుగుతాడు, కీయు దేవత అడుగుతుంది, నక్షత్ర దేవత అడుగుతుంది. వాళ్ళతో సమానంగా చూస్తారేంటి యెహోవాను? ఆయన ఏమడుగుతున్నాడు? మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు ముందే చెప్పాను. రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే ఉత్తమం. మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు ముందే తెలుసు. మొదటిది న్యాయముగా నడుచుకొనుటయు, రెండవది కనికరమును ప్రేమించుటయు, మూడవది దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట జీవించుటయు. ఇంతే కదా అడుగుతున్నాను. The kingdom of God, దేవుని రాజ్యము న్యాయమును జరిగించటం ద్వారా వస్తుంది. If you can take this commitment this morning for twenty twenty five, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫలవంతంగా ఉండాలి అని అంటే న్యాయము పట్ల నిబద్ధత కలిగి ఉండాలి. నేను మీకా గ్రంథం ఆరవ అధ్యాయం నుంచి చదివాను. మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు ముందే చెప్పాను, న్యాయముగా నడుచుకొనుట. నీ పొరుగువాడి పట్ల నీవు న్యాయంగా నడుచుకోవాలి. నీ సంఘములో నువ్వు న్యాయంగా నడుచుకోవాలి. న్యాయంగా నీ సంఘములో నీ పైన నాయకులుగా ఉన్న వారికి, నీ పైన వాక్యోపదేశం చేస్తున్న వారికి వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా గమనించటానికి తగిన కాంట్రిబ్యూషన్ నీ వైపు నుంచి ఉండాలి. తగిన కమిట్మెంట్ నీ వైపు నుంచి ఉండాలి. తగిన కలిసి పనిచేసేటటువంటి మనస్సు ఈ రెండు వేల ఇరవై ఐదులో నీకు నువ్వు కలిగి ఉండాలి. అది న్యాయం, అది న్యాయం. రెండవది కనికరం. కనికరం భారతదేశంలో ఉన్నటువంటి కుష్ఠరోగుల పట్ల, భారతదేశంలో ఉన్నటువంటి డెస్టిట్యూట్స్ పట్ల, భారతదేశంలో ఉన్నటువంటి విధవరాండ్ర పట్ల ఉండటం తప్పు కాదు, ఉండొచ్చు, ఉండాలి. కానీ నువ్వుంటున్న నీ దేశంలో, where you are living, homeless people, destitutes, drug addicts. నేను నేను నన్ను రఘు గారు ఒక క్యాంపస్కు పరిచయం చేశారు, డెంటన్ క్యాంపస్కు. ఆ క్యాంపస్లో ఉన్న క్యాంపస్ మినిస్ట్రీ ఉన్న హాల్ ఒకప్పుడు ఒక ట్రాప్ హాల్ అట. అంటే అక్కడ డ్రగ్స్ తీసుకుని అలా పడి ఉండేవాళ్ళు. రిడీమింగ్ these areas, ఈ ఏరియాస్ను రిడీమ్ చేయాలి కనికరం చూపించి. పెద్దవాళ్ళు, వృద్ధులు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అన్నీ నేను చేయలేను బ్రదర్ అనుకుంటే I will ask you, మీరు నిన్న పిక్ చేసుకున్నటువంటి అనేక వాగ్దానాల్లో నుంచి ఒకటి ఎలా పిక్ చేసుకున్నారో ఇప్పుడు నేను చెప్తున్న లిస్టులో నుంచి ఒకటి పిక్ చేసుకోండి. నిన్న పొందటం కోసం పిక్ చేసుకున్నారు, ఈరోజు ఇవ్వటం కోసం పిక్ చేసుకోండి.
Pick one area where you want to invest in twenty twenty five. న్యాయమా, కనికరమా? మూడవదిగా ఇంట్రోస్పెక్షన్, మనల్ని మనం చూసుకోవటం. అది దీన మనస్సు, దీన మనస్సు కలిగి జీవించటం. యెహోవా అడుగుతున్నది ఇదే. యెహోవా మాటకు ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం, ఈ అరవై ఆరు పుస్తకాలకున్న ప్రధాన ఉద్దేశం ఏమిటి అని అంటే, మనిషిగా నువ్వు హెచ్చించుకొని మృగమవకు, మనిషిగా నువ్వు తగ్గించుకొని నిజమైన మనిషవు. ఇదే ప్రధాన లక్ష్యం. హెచ్చించుకుంటే మృగమవుతావు, తగ్గించుకుంటే మనిషి అవుతావు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫలభరితమైన జీవితం కావాలా? తగ్గించుకుని చూడు. ఫలభరితమైనటువంటి కుటుంబం కావాలా? నీ భార్యకు సేవ చేసి చూడు. ఫలభరితమైనటువంటి జీవితం నీ కుటుంబంలో ఉండాలనుకుంటున్నావా? నీ భర్తకు